Hi everyone, welcome to my channel. నా ఛానల్లో వచ్చేసి shopping, travelling, cooking, beauty tips అలాగే డైలీ వ్లాగ్స్ ఉంటాయి. ఈరోజు వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేనైతే పావు కేజీ క్యాప్సికమ్ తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, ఒక ఎండుమిరపకాయలు ఒక 4 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పుట్నాలు వచ్చేసి ఒక 4-5 స్పూన్స్ ఉంటాయి. నేను ఉజ్జాయింపుగా చేత్తో వేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం చింతపండు, ఒక చిన్న రెబ్బ చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము అంటే బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాము. నా వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని తిరుగుమాత పెట్టేసుకొని ఆ తిరుగుమాత వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు ఒకసారి కళాయి తిప్పుకోవాలి. చూడండి, ఇలా కళాయి తిప్పుకోవాలి చిన్నగా. మనం ఆయిల్ అంతా వేసాం కదా, ఆయిల్ అంతా ముక్కలు పట్టేలాగా కళాయి తిప్పుకోండి. కళాయి తిప్పేసేసుకొని మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవటం వలన క్యాప్సికమ్ అనేది త్వరగా ఫ్రై అవుతుంది. చూడండి, ఉప్పు వేసుకొని మరలా ముక్కలన్నింటినీ ఒకసారి కళాయి తిప్పుకోవాలి. కళాయి తిప్పుకొని చూడండి, అంతా ఉప్పు వేసిన తర్వాత కలర్ కూడా చేంజ్ అయింది. మనం ఒకసారి కలర్ తిప్పేసేసుకొని పట్టుకోవాలి. నా ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగా వస్తుంది కూర. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోయింది. ఒక 20% అలా కుక్ చేసుకున్నాము అంటే కూర అనేది రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ అలా తిప్పేసేసుకొని మనం ఇంతకు ముందు కారం చేసుకున్నాం కదా పుట్నాలతో, ఆ కారాన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ కారాన్ని మనము ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కారం వేసుకొని ఇంకొంచెం కారాన్ని పక్కన పెట్టుకోవాలి.
ఒకేసారి వేసుకున్నామంటే ఉండలు ఉండలు కట్టేసేస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నామంటే చక్కగా ముక్కలన్నిటికీ కారం పట్టేసేసి చాలా టేస్ట్గా వస్తుంది కూర. చూడండి, ఇలా ముక్కలన్నిటికీ ఆ కారం కలిసిన తర్వాత మిగిలి ఉన్న ఆ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. చాలా బాగా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. క్యాప్సికమ్ ఫ్రైయా అని అడుగుతారు ఎవరైనా, పెట్టాము అంటే అంత బాగా వస్తుంది. ఈ మిగిలి ఉన్న పౌడర్ని కూడా వేసేసుకొని తిప్పుకున్నాయి. ఒక 10 మినిట్స్ అలా వేయించుకున్నాము అంటే క్యాప్సికమ్ fry అనేది రెడీ అయిపోతుంది. క్యాప్సికంలో ఉన్న వాటర్ అంతా మనకి పౌడర్ లాగేస్తుంది, చాలా డ్రైగా అనిపిస్తుంది. రైస్లో కూడా బాగా కలుస్తుంది. మనం కొంచెం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ముక్క అనేది చాలా బాగుంటుంది, సాఫ్ట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ కారం అంతా వేసేసుకొని ఒక 10 మినిట్స్, 10 లేదా 5 మినిట్స్ వేసి తిప్పేసుకున్నాము అంటే క్యాప్సికమ్ fry రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదే మనం పుట్నాల పొడిని ఫ్రెష్గా చేసుకున్నాం కదా, చాలా బాగుంది. ఇక్కడ నేను ఎటువంటి కారం వేయలేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఏమి యూస్ చేయలేదు. ఒకసారి ఉప్పు కూడా చూసుకోండి, ఉప్పు సరిపోతే ఉప్పు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్నారు అంటే క్యాప్సికమ్ కూర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా క్యాప్సికమ్ fry చేసుకోవచ్చు. అయిపోయింది చూడండి కూర అనేది. అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.